అందరికీ నమస్కారం. Jack movie రిలీజ్ అవబోతుంది. సిద్ధు మంచి ఊపు పైన ఉన్నాడు, మంచి హిట్లతో. స్టార్ బాయ్ అంటే మనం అంచనాలకి అందని విధంగా తను ఇమేజ్ని చాలా కష్టపడి సొంతం చేసుకున్నాడు, ప్రజలను ఎంటర్టైన్ చేశాడు. ఈ సినిమా గురించి పవన్ సార్తో మనం అడిగి తెలుసుకుందాం. మనతో పాటు పవన్ సార్ ఉన్నాడు. నమస్తే సార్.
నమస్తే సార్.
సార్ చెప్పండి, జాక్ సినిమా చాలా రోజుల తర్వాత బొమ్మరిల్లు భాస్కర్ కూడా గ్యాప్ తీసుకొని ఈ సినిమా చేయబోతున్నాడు.
సార్ చాలా వండర్ అనిపించింది నాకు బొమ్మరిల్లు భాస్కర్ గారు అండ్ siddhu jonnalagadda స్టార్ బాయ్ అంటారు, కానీ నేను అనడం మాత్రం ఇందాక మనం మాట్లాడుకున్నాం కదా, అతను సూపర్ స్టార్ బాయ్ అండి. ఎందుకంటే చాలా కష్టపడి పైకి వచ్చిన వాళ్ళందరూ సూపర్ స్టార్సే కదా.
ఎస్,
చాలా కష్టపడి వచ్చాడు. కృష్ణ అండ్ his లీలా చూసాం, అంతకుముందు గుంటూరు టాకీస్ చూసాం. తర్వాత ఒక మామూలు చిన్న లెక్కలో మిగిలిపోతాడేమో అనుకున్న siddhu jonnalagadda బౌన్స్ బ్యాక్ అన్నట్టుగా డీజే కొట్టడం ఏంటి, డీజేలో అద్భుతమైన పర్ఫార్మెన్స్, డీజే లాంటి సౌండ్ సినిమా అది.
డీజేతో డీజే లాంటి సౌండ్ కూడా వచ్చింది సార్ సినిమా.
కొట్టడం కొట్టడం మళ్ళీ డీజే స్క్వేర్ వస్తే చాలామంది క్రిటిక్స్ కూడా అన్నారు, ఏ ఫస్ట్ సినిమా లాగా సెకండ్ సినిమా ఎప్పుడు అలరించలేదని. కానీ డబల్ ట్రిపుల్ సౌండ్ వచ్చింది.
అవును
అంటే ఏక్ మార్ దో మార్ తీన్ తీన్ మార్ అంటారు కదా, ఆ తీన్ మార్ సౌండ్ వచ్చేసింది.
అవును
ఇది టిల్లు స్క్వేర్కి. టిల్లు స్క్వేర్ తర్వాత సిద్ధు కేవలం ఇంకా టిల్లుకి పరిమితం అయిపోతాడేమో, లేకపోతే వేరే క్యారెక్టర్స్ చేయలేడు, అతన్ని ఆ దానిలో అడాప్ట్ చేసుకున్నారు జనాలు అని అన్నీ ఉట్టి మాటలే సార్. ఏంటంటే ఇంతకుముందు చిరంజీవి గారు చంటబ్బాయి చేశారు, ఆపద్బాంధవుడు చేశారు, అలాంటి క్యారెక్టర్లే చేశారా, మధ్యలో గ్యాంగ్ లీడర్ చేశారు, స్టూవర్ట్పురం పోలీస్ స్టేషన్ చేశారు, పసివాడి ప్రాణం లాంటివి చేశారు, అండ్ మొన్న మధ్య ఖైదీ వన్ ఫిఫ్టీ చేశారు, వాల్తేరు వీరయ్య కూడా చేశారు.
అవును
డిఫరెంట్ డిఫరెంట్గా చేసుకుంటూ వెళ్తారు.
అవును, స్టోరీ అన్నీ సెట్ కావాలి కదా.
ఒక హీరో అన్నప్పుడు డెఫినెట్గా సిద్ధు కూడా star boy, super star boy Siddhu, all the best. And దీనిలో ముఖ్యంగా చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే, షాకింగ్ ఎక్కడ అనిపించిందంటే వేరే వాళ్ళు అంత బజ్ కూడా క్రియేట్ అవ్వలేదు sir. To be frank, Jack cinema ముందు వరకు పెద్ద బజ్ ఏం క్రియేట్ కాలేదు. బొమ్మరిల్లు భాస్కర్ ఆ బొమ్మరిల్లు తప్ప ఏ హిట్ లేదు ఆయనకన్నారు. నిజంగానే పాపం బొమ్మరిల్లు తప్ప ఏ హిట్ అనేది లేదు. ఒకటి ఏదో యావరేజ్ హిట్ ఉంది ఆయనకి, బ్యాచిలర్స్ ఎలిజిబుల్ బ్యాచిలర్ సినిమా అఖిల్ తోటి చేశారు, అది కూడా సూపర్ డూపర్ హిట్ కాదు. అండ్ అలాంటి ఎలాంటి అంచనాలు లేకుండా జాక్ ఎప్పటి నుంచి బస్ క్రియేట్ అయిందంటే ట్రైలర్ ఎప్పుడైతే రిలీజ్ అయిందో బా వావ్ అనుకున్నారు అందరూ. అన్ని కామెంట్స్ చూసామన్నమాట ట్రైలర్ లోపల. ఓ రెండు వేల కామెంట్స్ చూస్తుంటా నేను, అసలు ఎట్లా ఉంది పల్స్, ఎలా ఉంది పీపుల్ పల్స్, పబ్లిక్ పల్స్ ఎలా ఉంది, యాక్సెప్ట్ చేశారా, ఎట్లా చేశారా అనేది. అప్పుడు అనిపించింది ఏంటంటే డెఫినెట్గా సినిమాలో విషయం ఉంటే, దమ్ముంటే, అండ్ అలాంటి వాటికి siddhu jonnalagadda లాంటి ఒక hero, upcoming super star, upcoming star hero తోడైతే, మళ్ళీ సూపర్ స్టార్ అంటే ఇక్కడ మహేష్ బాబు గారు అని కాదండి మా ఉద్దేశం. సూపర్ స్టార్ అనేది ఒక వర్డ్ ఏంటంటే బాగా ఒక పాపులర్ స్టార్ అయిన వాళ్ళని మనం జనరల్గా సూపర్ స్టార్ అంటాం. అది హిందీలో కానీ తమిళ్లో కానీ ఇది కానీ. మహేష్ బాబు గారి గురించి కాదు ఇక్కడ ప్రస్తావన. అయితే ఈ ఇది చూస్తే మాత్రం అటు ఒక ఇంటెన్సిటీ ఉంది, ఒక స్టోరీ ఉంది దీనిలో అండర్ కరెంట్గా అనిపించింది. At the same time Siddhu Jonnalagadda తరహా ఆ మార్క్ ఏదైతే ఉందో అది ఎక్కడా తగ్గకుండా ఉంది. అండ్ డెఫినెట్గా మంచి స్క్రీన్ ప్లే కూడా తోడైందని అనిపించింది నాకు ట్రైలర్ చూడంగానే. సో that అంత బస్ క్రియేట్ అయిపోయింది.
సరే, నిజంగా మనం అంటే ఇప్పటి వరకు వీళ్ళిద్దరు సినిమా జరిగిన డైరెక్టర్ హీరో భాస్కర్ గారు ప్లస్ siddhu jonnalagadda డిఫరెంట్ జోనర్ కదా సార్ వీళ్ళిద్దరు.
డెఫినెట్గా, ఎందుకంటే అసలు బొమ్మరిల్లు భాస్కర్ గారు ఎప్పుడు అవుట్ అండ్ అవుట్ ఇంత ఫన్, హిలేరియస్ ఫన్ తోటి ఎప్పుడూ రాలేదు. అందులోనే ఇది కొన్ని డైలాగ్స్ అవి చూస్తే కల్ట్ కామెడీ కూడా అనిపించేసింది మనకి, ఇజంట్ it? కొన్ని కల్ట్ వినకూడనివి కూడా మనకి ఇందులో ట్రైలర్లు వినిపించావు. అదే డెఫినెట్గా అవన్నీ కట్ అయిపోతాయి మనకి సీన్స్, డైలాగ్స్ ఎట్టి పరిస్థితుల్లో థియేటర్లో అయితే ఉండవు. ఆల్ ఫ్యామిలీ ఆడియన్స్ అందరూ యాక్సెప్ట్ చేసే విధంగానే ఉంటాయనేది నా అభిప్రాయం.
సార్ బొమ్మరిల్లు భాస్కర్ సినిమా అంటే ఫ్యామిలీ ప్లస్ చాలా కొంచెం మెసేజ్ చాలా హుందాగా ఉంటాయి సినిమాలు. కానీ ఇక్కడ చూస్తే మన డీజే టిల్లు చాలా ఫన్నీగా కామెడీ ఎంటర్టైనర్ సినిమాలు చేశాడు, కామెడీ అండ్ రొమాంటిక్ సినిమాలు. ఈ సినిమాలో ఏం ఉండబోతుంది ట్రైలర్ని బట్టి మీరు ఎలా అంచనా వేస్తున్నారు?
సినిమా ట్రైలర్ చూసిన తర్వాత మాత్రం డెఫినెట్గా ఇప్పుడు షో ఆల్రెడీ స్టార్ట్ అయిపోయిందండి. ఇప్పుడు మనకి review కూడా చెప్పే టైం వచ్చేసింది.
ఓ
ఇంకొక టూ అవర్స్ త్రీ అవర్స్లో మనం review కూడా మాట్లాడుకుందాం. ఈ ఇది చేసే టైంకి ఆల్రెడీ సినిమా రన్ అవుతుంది మేము ఈ షూటింగ్ చేసే టైంకి. సో ఇది ప్రీవ్యూ అనుకోండి, ఒక రెండు గంటల్లో review కూడా ఇస్తాం మేము. సో ఇది బొమ్మరిల్లు భాస్కర్ చేసే జానర్ అయితే డెఫినెట్గా కాదండి, ఎందుకంటే అవుట్ అండ్ అవుట్ ఎంటర్టైన్మెంట్ కాదు ఆయన.
కాదు,
మనకు తెలుసు కొంచెం ఇంటెన్సిటీ ఉంటుంది, సీరియస్నెస్ ఉంటుంది. కాకపోతే ఇప్పుడు అప్డేట్ అవ్వాలి కాబట్టి ఇప్పుడున్న యంగ్ జనరేషన్కి, ఇప్పుడున్న ఆలోచన విధానానికి డెఫినెట్గా కనెక్ట్ అవ్వాలి. ఆయనకి ఆయన అప్డేట్ చేసుకున్నట్టున్నాడు. అండ్ ఇక్కడ siddhu jonnalagadda ఇది ఒప్పుకోవడానికి కారణం కూడా డెఫినెట్గా భాస్కర్ గారు అయ్యి ఉండరు నాకు తెలిసి. బొమ్మరిల్లు భాస్కర్ గారు డైరెక్టర్ వాళ్ళు అడిగారు అని కాదు, అతను కూడా డైరెక్షన్ స్కిల్స్ ఉన్నాయి సిద్ధుకి.
అవును
అతను డిపార్ట్మెంట్లో కూడా వర్క్ చేస్తాడు, మనందరికీ తెలిసిన విషయమే. సో ఈ విషయంలో నాకు తెలిసి అతను చాలా సీరియస్గా స్టోరీలో ఇన్వాల్వ్ అయ్యి ఉంటాడు. స్టోరీ బాగా నచ్చితేనే ఈ సినిమా చేసి ఉంటాడు. అయితే సీనియర్ డైరెక్టర్ కాబట్టి ఆయన మెయిన్ స్టోరీ ఆయనే చెప్పుంటారు డెఫినెట్గా.
అవును, బొమ్మరిల్లు భాస్కర్
ఇది డెఫినెట్గా ఇప్పుడు మంచి సినిమా చెడు సినిమా ఏముండదు సార్, వినోదం పంచేదే మంచి సినిమా.
మంచి రైటప్ చేసుకోగలడు బొమ్మరిల్లు భాస్కర్. అంతే, ప్రేక్షక ఆదరణ పొందిందే మంచి సినిమా.
ఇప్పుడు ఇవాళ ఉన్న ప్రేక్షకాదరణ పొందిందే మంచి సినిమా. సో కాకపోతే ఏంటంటే కొంత హద్దులు కొంత హద్దులు అవి మీరకుండా ఆ డైలాగుల్లో కానీ వాటిల్లో కానీ ఉంటే ఫ్యామిలీ ఆడియన్స్ని కూడా డెఫినెట్గా వర్తి లాక్కుంటుంది. అంటే గ్రాబ్ చేస్తుంది, అంటే క్రౌడ్ పుల్లింగ్. ఇక్కడ ఇంకొక ముఖ్యమైన ఇంపార్టెంట్ పాయింట్ ఒకటి కూడా యాడ్ చేయాలి మనం. వైష్ణవి చైతన్య ఇది బిగ్గెస్ట్ అసెట్ ఈ సినిమాకి.
ఎస్, నేను అదే చెప్తాను. ఈ సినిమాకి
ఆవిడ ఎలా అసెట్ అని అంటే బేబీ చూసాము, తర్వాత మధ్యలో more Different images ఉన్నాయి, చాలా క్యాల్కులేటివ్ ఇమేజెస్ ఉన్నాయి, చాలా గట్టి ఒక ఇంటెన్స్తో కూడిన ఇమేజెస్ ఉన్నాయి ముగ్గురికి.
ముగ్గురిది ముగ్గురు మూడు different images.
వైష్ణవి చైతన్య కూడా మంచి పర్ఫార్మరు. అలాగే చాలా అంటే బొమ్మరిల్లు భాస్కర్ గారు కూడా ఈ విషయంలో చాలా క్లారిటీగా చెప్పారు మొన్న ఆడియో ఫంక్షన్లో కూడా, ప్రీ రిలీజ్ ఫంక్షన్లో కూడా. చాలా అరే ఒక ఎక్స్ప్రెషన్ కావాలి నాకు అంటే ఇస్తాను సార్ డెఫినెట్గా, ఓన్లీ ఐస్ తోటి కావాలి అని అంటే యా కళ్ళతోటే నేను ఎక్స్ప్రెషన్స్ ఇస్తానని చెప్పి ఆవిడ ఇచ్చింది అని అంటే అది మామూలు విషయం కాదు. అండ్ చిరంజీవి గారు కూడా జయసుధ తోటి పోల్చారు వైష్ణవిజీని
అవును తను అవును సార్, తన బేబీలో అంత డిఫికల్ట్ సినిమాలో యాక్ట్ చేసింది, పర్ఫామ్ చేసింది.
డిఫికల్ట్ సినిమాలో చేశారు. నాకు చే నాకు జయసుధ గుర్తొస్తుంది నీ పర్ఫార్మెన్స్ చూస్తానంటే డెఫినెట్గా అంతమందికి గ్రేట్ కాంప్లిమెంట్, అంత పెద్ద పెద్ద ఇండస్ట్రీ ప్రముఖులకి మహామహులకి నచ్చింది అని అంటే డెఫినెట్గా ఈ cinema crowd puller, no doubt.
గ్రేట్ కాంప్లిమెంట్.
ఇప్పుడు review లో కూడా మంచి review మనం ఇవ్వాలి, సినిమాకి వెళ్తున్నాం మనం ఇప్పుడు, ఈ సినిమా చూసొచ్చి ఒక మంచి review ఇద్దాం.
తప్పకుండా సార్, జాక్ సూపర్ హిట్ కావాలని కోరుకుందాం సార్. నమస్తే.